అందరికీ నమస్తే అండి జడాస్ శ్రవణ్ కుమార్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు ఏదైతే తాడేపల్లిలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ ఏదైతే అక్రమంగా నిర్మించారో అది ప్రభుత్వ అధికారులు కూల్చేయడం జరిగింది దాని గురించి ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి రాష్ట్రం ఏమైనా మీ అబ్బగారిదా మీ అబ్బదా అని మాట్లాడుతున్నాడు ఒకసారి వినిపించమని మాట్లాడుతున్నాడు వాళ్ళు తప్పు బిల్డింగ్ కట్టుకొని పర్మిషన్ లేకుండా బిల్డింగ్ కట్టుకుంటే గవర్నమెంట్ సపోజ్ టు గవర్నమెంట్ ఫాలో ది రూల్ ఆఫ్ లా లాస్ ది రూల్ ఆఫ్ లా అనేది మీ మీకు అడ్వైజ్ చేయాలి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు ఎవరో ఒక ఆయన ఆయన కాలేజీ ఎప్పుడో చేశారని నారాయణ వచ్చి ఒక మినిస్టర్ అయిపోయి సాయంత్రం సాయంత్రానికి మినిస్టర్ నారాయణ మున్సిపల్ శాఖ మంత్రి అనుమతులు జగన్ పడగొట్టేస్తారా అంటే అధికారులకి ఒక ఒక నియంత్రణ సుప్రీం కోర్టు హైకోర్టు ఒక ప్రిన్సిపల్ ఆఫ్లా ఈ రాష్ట్రంలో ఉండదా అంటే మీ మీ కాలేజీ గుర్తించేస్తారని ఒక అడిగేషన్ ఉంటే మీరు బిల్డింగ్లో పడగొట్టేస్తారు మీ బాబు జాగీర్ రాష్ట్రం నాకు అర్థం కాదు లేదు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ ఏమైనా వాళ్ళ ఆఫీస్ మీ అమ్మగారు జాగీలు కట్టారా మీ అమ్మగారి స్థలంలో అయితే కట్టలేదు కదండి ఎందుకు ఊరికే పెద్ద పెద్ద మాటలు మేము మాట్లాడలేమా అలాంటి మాటలు మాట్లాడుతున్నా మేము మాట్లాడలేమా ఇప్పుడు అది మీ అమ్మగారు ఆస్తులో ఉందనుకో మీ అమ్మగారు సంపాదించిన ఆస్తులో ఆ స్థలంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీసు నిర్మించుకున్నారనుకో ప్రభుత్వం వచ్చి అడ్డగోలుగా కూల్చేసింది అనుకో మీరు ఇలాంటి మాటలు మాట్లాడినా పర్లేదు కట్టిందే అక్రమంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించిన స్థలాన్ని కబ్జా చేసి దాదాపు పదిహేడు ఎకరాలు ఎలాంటి అనుమతులు లేవు అనుమతులు లేవనే కదా అధికారులు కూల్చింది అన్ని అధుమ అన్ని అనుమతులు ఉంటే ఎందుకు కూల్చుతారు ఏమి పెద్ద పెద్ద మాటలు కాకపోతే మాట్లాడితే కులంకాడ్ ముందు ఎట్టేస్తారో మనం మాట్లాడే మాటలు చక్కగా మాట్లాడితే ఎవడు మనల్ని విమర్శించడు ముందు మనం నూరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి కొద్దిగా తగ్గండి కొద్దిగా పెద్ద మాటలు మాట్లాడే ఇంకా చాలా పెద్ద పెద్ద ముద్ర మాటలు మాట్లాడాడు వీళ్ళతో కలిసి చంద్రబాబు నాయుడు గారు పోరాటం చేశాడంట అంట వీళ్ళతో కలిసి ఈ పన్నుడుకు వచ్చిన ఓట్లు ఏంటి అనుకుంటున్నారో నాలుగు వందల పదిహేడు ఈ పను ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఈ ఎన్నికల్లో వచ్చిన ఓట్లు నాలుగు వందల పదిహేడు మన యూట్యూబ్లో వీడియోలు చేస్తే పెద్ద పెద్ద నాయకుల వైపా మనం ఇంకా లేకపోతే మీకు నిజలు ఓట్లు వేసారా లేదండి ప్రజలు పిచ్చి వాళ్ళు కనపడుతున్నారా లేకపోతే పోస్టులు పిచ్చిగా కనపడుతున్నారు లేకపోతే వాళ్ళు ఆలోచన బాబాయ్ మీరు ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు మాతో కలిసి పోరాటం చేసిన ఎస్పెషల్ ఐ కెన్ సే ఎందుకంటే మీరు వ్యక్తిగతంగా ఎప్పుడు పోరాటం చేసింది అయితే ఏం లేదు బాబు నువ్వే చేసావు ఆయన పోరాటం మొత్తం ఈ ఐదేళ్ల కాలం పాటు పోరాటాలన్నీ నువ్వే చేసావు నువ్వు యూట్యూబ్ ఛానల్కే పరిమితం మేము చాలా సందర్భాల్లో చెప్పాం యూట్యూబ్లో నాలుగు మాటలు మాట్లాడితే నాయకులు అయిపోరు టీవీ ఛానల్స్లో కూర్చొని యూట్యూబ్లో కూర్చొని మనం సొంతంగా ఛానల్ ఓపెన్ చేస్తే పెద్ద మాటలు మాట్లాడితే నాయకులు అయిపోరు ప్రజాక్షేత్రంలో పోరాడాలి ఎప్పుడు పోరా పోరాడేసో నువ్వు ప్రజాక్షేత్రంలో ఎక్కడ ఎప్పుడు తిరుగు ఎక్కడ తిరుగు ఏ సమస్యమైనా నువ్వు పోరాడేవు అక్కడికి వెళ్ళి గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి నీతో కలిసి పోరాడారంట ఏది మనకు వచ్చే డింగు లింగమో నాలుగు వందల పదిహేడు ఓట్లకి మనం పెద్ద లీటర్గా ఫీల్ అయిపోతే ఎట్ట అండి ఐదు వందల ఓట్లు కూడా రామ్మ నిలబడితే అప్పుడే ఏడుపు మొదలెట్టేసారు అప్పుడే ఇంకా నెల పూర్తిగా నెల రోజులు కూడా కాలా ఇంకా ఇంకా పూర్తిగా నెల రోజులు కూడా అవ్వలేదు అప్పుడు ఏడుపులు మొదలెట్టేశారు పైగా పెద్ద పెద్ద ఉబ్బరి మొదల మాటలు మనకి ఇలాంటి మాటలు మాట్లాడితేనే కాలేదు ఇంకా మాట్లాడుతున్నాడు చూడండి అక్కడ కామెడీ ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ కూల్ చేతనంట ప్రధాధనాన్ని వృధా చేస్తున్నారు అంట ఆ ఏడుపు కూడా ఏడుకుతాడు ఎనిపిస్తానండి మీరు పోరాటం చేసినప్పుడు మాతో కలిసి ప్రతిపక్షాలతో కలిసి మీరు పోరాటం చేసినప్పుడు సొంత డబ్బాగా ఎక్కువ ఈ యూట్యూబ్ ఈ యూట్యూబ్ నాయకులతో ఇదే బాధ వీళ్ళకు వీళ్ళు పెద్ద నాయకులుగా ఫీల్ అయిపోతారు చేసేది ఉండదు సచేది ఉండదు నాలుగు వీడియోలు తిప్పితే కాదా లెక్కేసుకుంటే మేము కూడా నాయకులుగా అయిపోవాలి ఇంకా అంతేనా ఎందుకంటే నేను ఈ రోజు మాట్లాడితే రేపు ఐదు సంవత్సరాల వరకు మిమ్మల్ని ఏం చేయలేకపోవచ్చు మీకు ప్రభుత్వం అధికారంలోంచి నేను తీసేయలేకపోవచ్చు లేకపోతే మిమ్మల్ని భయపెట్టలేకపోవచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా మీరు ఒకళ్ళ బిల్డింగ్స్ ఒకళ్ళని ప్రజాధనాన్ని కూల్చుకుంటూ వెళ్ళిపోతే అయితే ప్రజల ధనం ఎలా ప్రజాధనం ఎలా అవుద్ది అది ఏ విధంగా అవుద్ది మీకేమన్నా మైండ్ ఉండే మాట్లాడుతున్నారా మైండ్ లేకుండా మాట్లాడుతున్నారా బుర్ర ఉన్న పని చేస్తుందా పోయిందా అనుమతులు లేని బిల్లుని ఎలా నిర్మించారు ప్రభుత్వ స్థలంలో అక్రమంగా అనుమతులు లేకుండా మీరు పదిహేడు ఎకరాలకు కబ్జా చేసుకొని ఏ విధంగా నిర్మించారని చెప్పేసి వాళ్ళని అడగడం అనేసి ఏమి పెద్ద పెద్ద మాటలు ఇక్కడ సిగ్గనిపించట్లేదు జడా శ్రవణ్ కుమార్ నీకు అసలు కొంచెం కూడా అనిపించట్లా నువ్వు పెద్ద పెద్ద నాయకుల్లో మాట్లాడుతుంది నాకు అర్థం కాదు ఇంకా ఏదో పెద్ద డైలా కొట్టాడు గుర్తురా అట్లా ఎలక్షన్ ముందు ఇంకా రిజల్ట్ ఇంకో కొన్ని రోజులు ఉందనుక అంటే ఫలితాలు ఇంకో కొన్ని రోజులు ఉన్నాయి ఏహా టీవీకో ఎందుకో ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు ఇంటర్వ్యూ ఇచ్చి ఏం మాట్లాడతాడంటే ఈ ఎన్నికల్లో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ముఖ్యమంత్రి ఎవరనేది నేనే డిసైడ్ చేస్తాను ఇచ్చిమిచ్చి నా ప్రభావం ఒక డెబ్భై ఎనభై స్థానాల్లో ఉంటుంది కటాకటిగా ఉంటుంది ఖచ్చితంగా చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి నా దగ్గరికి రావాలి ముఖ్యమంత్రి నేనే డిసైడ్ చేస్తాను అన్నాడు నేను అప్పుడు కూడా ఒక వీడియో చేశాను మనం ఎలాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడకూడదండి అని రిజల్ట్ రెండు చూసిన తర్వాత నాలుగు వందల పదిహేడు వచ్చి ఫీజులు ఎగిరిపోయి ఉంటాయి దెబ్బకి బొమ్మ కనబడేసింది అప్పటికి ఇంకా బుర్రపోయి ఎలాంటి పెచ్చ మాటలు నేను మళ్ళీ చెప్తున్నాను మాట్లాడిన ప్రతిసారి ఏదో ఒక రకంగా వైరల్ అవ్వాలి ఏదో రకంగా మన నోటుదోలతో ఏదో ఒక మాట అనేసి దాన్ని వైరల్ చేయించుకోవాలనో లేదంటే మీడియాలో ఉండాలనో లేదంటే వార్తల్లోకి ఎక్కాలని చెప్పేసి అని మీ బాబుగారి జాగేరా మీ అబ్బ జాగిరా అని మాట్లాడితే మేము కూడా మీ అమ్మగారి స్థలమా మీ అమ్మగారు జాగినా అని మాట్లాడాల్సి వచ్చి అది బాగా గుర్తుపెట్టుకోవాలి మీరు తర్వాత ఎలాగే ఎడితేర్లేదు అది తర్వాత సంగతి తర్వాత అది ముందు మా అదుపులో ఉండి మాట్లాడాలి అధికారులు ఏం కాదు అధికారులు పెచ్చోళ్ళు ఏం కాదు అధికారులకు తెలియదు ఏం చేయాలి ఎలా చేయాలని పోలవేది తెలుసు కదా కాబట్టి ఏంటంటే దయచేసి రిక్వెస్ట్ అనుకోండి ఇంకెప్పుడు కూడా పెద్ద పెద్ద మొదల మాటలు మాట్లాడమంటాను ఇంక లేదు నేను ఇలాగే ఎడతాను ఇలాగే మాట్లాడతానంటే మీ ఇష్టం మేము కూడా అలాగే మాట్లాడాల్సి వచ్చింది మనం మనం ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే తిరిగి కౌంటర్ కూడా అంతకంటే పెద్ద పెద్ద మాటలు ఉంటాయి నువ్వు అనేతే నేను అదే పదం అనాలని చెప్పేసి అని ఏమీ లేదు కొద్దిగా ఓపిక పట్టండి కొద్దిగా తొందరగా ఆపుకోండి కొద్దిగా కొద్దిగా చూపించుకోండి వెళ్ళి అనవసరమైన ప్రస్తావన అనవసరమైన మాటలు మాట్లాడితే అలాగే మాట్లాడాలా మళ్ళీ కులంకాడ్ తీసుకురావద్దు నన్ను ఎలా అన్నారో నన్ను ఎలా అన్నారో వీళ్ళందరూ కులం నటం పెట్టుకుని రాజకీయాలు చేసేటోళ్ళే వీళ్ళ నూట వలక వీళ్ళు మాట్లాడేస్తారు వీళ్ళ స్టో వచ్చింది వీళ్ళు మాట్లాడేస్తారు వాళ్ళు ఏదైనా సమస్య వచ్చిందంటే కులం తీసుకొచ్చేస్తారు సో ఏదైనా మాట్లాడాలనుకుంటే మీ అంతరు మీరు స్వతహాగా మాట్లాడండి ఎవడో ఇచ్చిన స్క్రిప్ట్ చదివే మాకు అండి అమ్ముడు పోకండి మనం చేసిన పోరాటాలు అందరికీ తెలిసినవి నువ్వు అంత పెద్ద పోరాటాన్ని చెప్తే మనకు వచ్చిన ఓట్లెండి అవి చూసుకోవాలి కదా ఒకసారి నేను మళ్ళీ చెప్తున్న జడాకుమార్ గారు కొద్దిగా నోడుకోలు తగ్గించుకుంటే మంచిది బ్రహ్మాండంగా ఉంటుంది నువ్వు అంత పెద్ద నాయకుడు ఏం కాదు నా లెక్క లేకపోతే యూట్యూబ్లో మాట్లాడే వాళ్ళందరూ నాయకులైతే మేము కూడా నాయకులమే అయిపోలేం ఇంకా కదా ప్రతి ఒక్కరికి ఒక అలవాటు అయిపోయింది బొమ్మలాటమాట వాళ్ళందరికీ కూడా కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి